పాత ఎంపీడీఓ కార్యాలయంలో మంటలు, వాటిని ఆర్పిచోటగా కనిపించిన మృతదేహం. నాగర్కర్నూల్ జిల్లా బిజినపల్లిలో ఘటన చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే MPDO కార్యాలయంలో భవనంలోని మంటలు చెలరేగుతున్నాయని స్థానికులు అగ్నిమాపక కేంద్రానికి సమాచారం ఇచ్చారు. సిబ్బంది మంటలను అదుపు చేసి సామాగ్రిని పక్కన పెడుతుండగా మృతదేహం కనిపించడంతో పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఎస్ఐ శ్రీనివాసు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం కోసం జిల్లా జనరల్ ఆసుపత్రికి తరలించారు. నలభై నలభై ఐదేళ్ల వయసు గల పురుషుడని గుర్తించడం జరిగింది. మృతదేహం తొంభై ఐదు శాతం కాలిపోయిందని ఎస్ఐ పేర్కొన్నారు. భవనంలో గత పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన సామాగ్రి, పాత ఫర్నిచర్ నిల్వ చేశారు. రెండున్నర ఏళ్లుగా ఈ భవనం ఉపయోగం లేదని, ఈ ప్రాంతం అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందని, ఇది ప్రమాదమా హత్య అనే కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు.
పేటీలో ఉండే భాయ్.
నమస్కారం అండి. నా పేరు జీ కతలప్ప. నేను బిజినేపల్లి మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా పనిచేస్తున్నాను. నిన్న ఆదివారం సెలవు రోజున బిజినేపల్లి పాత ఎంపీడీఓ కార్యాలయంలోని ఒక గదిలో ఫైర్ యాక్సిడెంట్ సంభవించడం జరిగింది. దానికి నాకు వాచ్మెన్ ఫోన్ చేసి సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో చెప్పిన వెంబడే నేను వన్ నాట్ వన్కి, తర్వాత పోలీసు సిబ్బందికి, ఆ తర్వాత ఎలక్ట్రిక్ విద్యుత్ సిబ్బందికి ఏఈ గారికి కూడా ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ ఫైర్ నుండి ఫైర్ ఇంజన్ ఒక వచ్చిన వెంబడే ఆ యొక్క మంటలను ఆర్పివేయడం జరిగింది. సో ఫైర్ ఇంజన్ వచ్చేలోపు ఏర్పడినటువంటి మ మంటల్లో రూమ్లో ఉన్నటువంటి పాత రికార్డులు మరియు ఫర్నిచర్ పాచికంగా కాలిపోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఈ సమాచారాన్ని నేను ఎస్ఐ గారికి తెలియజేయడం జరిగింది. తర్వాత మా గ్రామ పంచాయతీ సిబ్బందితోటి ఈ యొక్క కాలిపోయిన రికార్డును అన్నిటిని కూడా సర్దుతుండగా ఆ రికార్డులో కింద ఒక half an hour one hour వరకు ఆ కాలిపోయిన రికార్డును సర్దుతుండగా రికార్డుల కింద ఒక కాలిపోయిన శవం, అనుమానాస్పద వ్యక్తి యొక్క శవం బయటపడడం జరిగింది. ఆ తర్వాత వెంబడే ఎస్ఐ గారికి కూడా తెలియజేయడం జరిగింది. దీనిపై ఎస్ఐ గారు, పోలీసులు కూడా ఆ యొక్క శవాన్ని స్వాధీనం చేసుకొని పోస్ట్ మార్టం పంపడం జరిగింది. ఆ యొక్క వ్యక్తి ఎవరు అనేది పోలీసుల విచారణలో తేలుతుంది. నేను మేము మా సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది శనివారం రోజున ఆ యొక్క పాత బిల్డింగ్ను మేము హాలు, తర్వాత రూమ్లు, M P D O room, M P P M P P room అన్నింటినీ కూడా శనివారం రోజునే క్లీన్ చేయడం.
ఈ ఆది ఆదివారం రోజు ఆ వ్యక్తి లోపలికి ఎట్లా పోయింది సార్?
అది ఇక పోలీసు విచారణలో తేలుతుంది.
ఎవరి మీద డౌట్ ఉందా?
డౌట్ ఎందుకు నాకైతే అది పక్కలో టీ ఫైబర్ రూమ్ ఒకటి ఉంటుంది.
అంటే షార్ట్ సర్క్యూటా లేకుంటే ఏ విధంగా జరిగింది? మ- మంటలు ఏ విధంగా వచ్చినాయి?
ఆ టీ ఫైబర్ దీని రూమ్ పక్కనే టీ ఫైబర్ రూమ్ ఉంది. దానికి సంబంధించినటువంటి బ్యాటరీస్ కూడా ఉన్నాయి. సో ఈ టీ ఫైబర్ రూమ్ పక్కనే ఈ ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. సో మరి ఎట్లా ఎరప్ట్ అయింది ఈ ఫైర్ అనేది మనకి ఇక పోలీస్ విచారణలో
ఈ చనిపోయిన వ్యక్తి మీద ఏమన్నా అనుమానం?
అది ఇక ఫైండ్ అవుట్ అయితేనే తెలుస్తుంది అది మన వ్యక్తి ఎవరు అన్నది.
ఉమ్.
ఎందుకంటే శవం కూడా కాలిపోయి ఉన్నది కాబట్టి మనకి ఇప్పుడు తెలియదు మనకి.
ఐదు గంటలకు మన బిజినపల్లిలోని పాత old M P D O office fire accident గురైందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దాని తర్వాత ఫైర్ సిబ్బందికి కూడా మనం ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇది మన ఎంపీడీఓ ఆఫీస్ స్టాఫ్ ద్వారా మనకు తెలిస్తే అక్కడికి పోయి ఫైర్ సిబ్బందితోనే అక్కడ మంటలు ఆర్పడం జరిగింది. ఆ క్రమంలో ఫైర్ సిబ్బంది మరియు మన గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ మరియు పోలీసు ఆ old M P D O office building store room లోపలికి పోయి అక్కడ మంటలు ఆర్పుతుంటే ఆ క్రమంలో అక్కడ ఉన్న ఆ పెట్టెలు, సామాన్లు అవన్నీ తీస్తున్నప్పుడు సడన్గా మనకు ఒక unknown male dead body, age వచ్చేసి అందాజ ఒక forty to forty five years ఉంటుంది. బాడీ పూర్తిగా కాలిపోయి దాంట్లో బోర్ల పట్టుకొని ఇట్లా లే డౌన్ అయ్యి బాడీ ఉన్నది. దాని తర్వాత ఆ డెడ్ బాడీని మనం తీసినాము. ఇంకా ఆ డెడ్ బాడీది ఐడెంటిఫికేషన్ కాలేదు. డెడ్ బాడీ ఐడెంటిఫికేషన్ మనము పోస్ట్ మార్టం రిపోర్ట్ పంపించినాము. మనకు మిగతా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న మిస్సింగ్ కేసుల గురించి విచారణ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ డెడ్ బాడీ ఐడెంటిఫికేషన్ కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇన్వెస్టిగేషన్లో మనకు అది షార్ట్ సర్క్యూట్ వల్ల కానీ లేదా వేరే ఇతర కారణాల వల్ల కానీ అయి ఉండొచ్చు అని చెప్పేసి మేము భావిస్తున్నాము.
సార్, దాంట్లో ఎలక్షన్ సంబంధించిన పేపర్స్, బ్యాలెట్ బాక్స్ ఉన్నాయి. అంటే వాంటెడ్గా ఏమైనా చేయడం జరిగిందా? మన అనుమానం ఉందా?
అయితే ఇప్పుడు మనకు దీంట్లో కంప్లైంట్ కూడా మనకు MPDO ఆఫీస్ స్టాఫ్ నుంచి వచ్చింది. వాళ్ళ వర్షన్ ప్రకారం, మన కంప్లైంట్ వర్షన్ ప్రకారం దాంట్లో ఎటువంటి వాల్యుబుల్ రికార్డ్స్ కానీ ఎటువంటి వాల్యుబుల్ థింగ్స్ కానీ లేవని చెప్పారు. అవి పాత ఆ, మన పాత రికార్డ్స్కి సంబంధించినవి అని యూజ్లెస్ అన్నీ స్టోర్ రూమ్లో భద్రపరచడం జరిగిందని చెప్పి చెప్పారు. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనము అవి కలెక్ట్ చేసినప్పుడు మీకు ఇంకా తెలియజేస్తుంది దాని గురించి.